ఓం నమఃశివాయ. nithyaarchanaకు స్వాగతం. అరుణాచల యాత్రకి వెళ్లాలనుకున్న ఒక కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులే వృద్ధ దంపతులుగా వచ్చి వాళ్ళని ఎలా దగ్గరుండి అరుణాచల యాత్ర చేపించారో తెలిపే కథ ఇది. ఎంతో అద్భుతమైన కథ, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఎంతో మంది అరుణాచలానికి వెళ్ళాలి అని అనుకుంటారు, కానీ అరుణాచలానికి వెళ్ళాలి అంటే ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ ఇవ్వాలి. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి పూర్తి కథను వినండి. గోపాలపురం అనే గ్రామంలో మాధవయ్య, రాధిక అనే దంపతులు ఉండేవారు. వారికి వైష్ణవి అనే చిన్న పాప కూడా ఉంది. మాధవయ్య అదే ఊరిలో భూపతి అనే జమీందారు దగ్గర పాలేరుగా పనిచేసేవాడు. భూపతి మహాపిసినారి. మాధవయ్య చేసిన పనికి తగిన ధనం కూడా ఇచ్చేవాడు కాడు. ఆ ధనం వారికి సరిపోయేది కాదు. రోజులు చాలా కష్టంగా గడిచేవి. నెల చివరికి ఒక్క రూపాయి కూడా మిగిలేది కాదు. కాని తప్పక అక్కడే పనిచేసేవాడు మాధవయ్య. పట్టణం వెళ్ళి పనిచేద్దామంటే వారికి అక్కడ ఎవరూ తెలియదు. ఇలా రోజులు గడుస్తున్నాయి. కానీ వారి జీవితంలో పెద్దగా మార్పేమీ లేదు. దేవుడి మీదే భారం వేసి బ్రతుకుతూ ఉండేవారు. ఒకరోజు తన పని ముగించుకుని ఇంటికి వెళుతూ ఉండగా ఒక వ్యక్తి దండోరా వేస్తూ ఉంటాడు. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా మన గ్రామ పెద్దలు అరుణాచల యాత్ర వెళ్లడానికి బస్సులు ఏర్పాటు చేశారు. వచ్చే ఆదివారం బస్సులు బయలుదేరతాయి. కావున ఆసక్తి ఉన్న భక్తులు వారి పేర్లు పంచాయతీలో నమోదు చేసుకోగలరు. యాత్రకు టిక్కెట్ ధర పదిహేను వందల రూపాయలు, పిల్లలకైతే వెయ్యి రూపాయలు అని దండోరా వినిపిస్తుంది. ఇదంతా విన్న మాధవయ్యకి కళ్ళు చెమర్చాయి. పరమేశ్వర, ఎన్నో సంవత్సరాల కోరిక నీ అరుణాచల క్షేత్రం దర్శించి గిరి ప్రదక్షిణ చెయ్యాలని. కానీ ప్రతి సంవత్సరం మా ప్రయాణం వాయిదా పడుతూనే ఉంది. ఒక్క టిక్కెట్ ధర నా నెల జీతం అంత ఉంది. నేను ఎలా చేరుకోగలను అరుణాచలం అని బాధపడుతూ ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకున్న మాధవయ్యతో తన భార్య రాధిక ఇలా అంటుంది. ఏమండి, మన ఇరుగు పొరుగు వాళ్ళంతా కుటుంబాలతో అరుణాచల యాత్ర వెళుతున్నారట, మరి మన పరిస్థితి ఏంటండి అని అడుగుతుంది. నీకు తెలుసు కదా రాధిక, ఒక్క టిక్కెట్ ధర నా నెల జీతం అంత ఉంది. ఎలా కుదురుతుంది మనకి అరుణాచలం వెళ్ళడం అని అంటాడు మాధవయ్య. అరుణాచలం వెళ్ళని మన కుటుంబం మన గ్రామంలో మనదొక్కటే అనుకుంటా. ఒక్కసారైనా వెళ్ళి ఆ మహానుభావుణ్ణి దర్శించుకుంటే మన పరిస్థితులు చక్కబడతాయేమో అంటుంది. కానీ మన దగ్గర నెల చివరకు ఒక్క రూపాయి కూడా మిగలదు. దాచిన సొమ్మంటూ ఏదీ లేదు. ఇంకెలా సాధ్యమవుతుంది అని మాధవయ్య అంటే, అది నిజమేలండి, కానీ ఒకసారి మీ యజమాని దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు అప్పుగా తీసుకుని వెళదామండి అని భార్య అంటుంది. అమ్మో యజమానా, ఆయన సంగతి నీకు తెలుసు కదే, ఎంత పని చేసినా ఒక్క రూపాయి కూడా ఎక్కువివ్వరు. సరే నువ్వు చెప్తున్నావు కదా, రేపు ఉదయం యజమాని దగ్గరికి వెళ్ళి ఒకసారి ప్రయత్నిస్తాను అంటాడు. తెల్లవారుతుంది. ఎప్పటిలాగే మాధవయ్య జమీందారింటికి పనికి వెళ్తాడు. ఎరా మాధవయ్య, ఇటు రా ఒకసారి అని పిలుస్తాడు యజమాని. చెప్పండి జమీందారు గారు అని అంటే, ఈ వారం మేము మా కుటుంబంతో కలిసి అరుణాచల యాత్రకు వెళ్తున్నాం, కాబట్టి నువ్వు ఇంటి దగ్గరే కాపలాగా ఉండు.
నువ్వే అన్నీ చూసుకోవాలి, ఎక్కడా తేడా రాకూడదు, ముందే చెబుతున్నాను అంటాడు యజమాని. అది విన్న మాధవయ్యకి గుండె బరువెక్కినట్టు అనిపిస్తుంది. ఏంట్రా అలా బిక్కమొహం పెట్టుకుని మౌనంగా ఉన్నావు అని యజమాని అంటే, అయ్యా జమీందారు గారు, మేము కూడా అరుణాచల యాత్రకు వెళ్లాలనుకున్నాము, మీ దగ్గర అప్పుగా కొంత డబ్బు అడుగుదామనుకున్నాను అంటాడు మాధవయ్య. ఎందుకురా అప్పులు చేసి ఆలయాలు తిరుగుతానంటావు, నీ స్థాయిలో నువ్వుండు అంటాడు జమీందారు. జమీందారు మాటలకి కన్నీరు పెట్టుకున్నాడు మాధవయ్య. ఇంట్లో పనులన్నీ ముగించుకుని బరువెక్కిన గుండెతో ఇంటికి చేరుకుంటాడు. ఏమండి, ఏమైంది అంత బాధగా కనిపిస్తున్నారు? మిమ్మల్ని ఎప్పుడూ నేను ఇలా చూడలేదండి అంటుంది రాధిక. అప్పుడు మాధవయ్య జమీందారింటి దగ్గర జరిగిందంతా రాధికకు చెబుతాడు. పోనీలే రండి, బాధపడకండి, మనకి ఆ అరుణాచలుణ్ణి చూసే భాగ్యం లేదు అని బాధపడుతూ పడుకుంటారు. ఇదంతా కైలాసంలో నుండి పార్వతీ పరమేశ్వరులు చూస్తూ ఉంటారు. పరమేశ్వర, నీ భక్తుడు మాధవయ్య కన్నీరు చూసి కూడా మీ మనసు చలించలేదా అని ఆ జగన్మాత పార్వతీదేవి శివయ్యని అడుగుతుంది. పార్వతీ, నా భక్తుడు మాధవయ్య సహనానికి పరీక్ష జరుగుతుంది. అప్పటి వరకు ఈ బాధలు తప్పవు. తదుపరి నుండి అద్భుతమైన జీవితాన్ని ప్రసాదిస్తాను అంటాడు పరమశివుడు. అయితే మీ కరుణ ఆ కుటుంబంపై పడబోతుందన్నమాట, వాళ్ళు ధన్యులు అంటుంది జగన్మాత. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మాధవయ్య జమీందారు గారి ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటాడు. జమీందారు మాధవయ్యని పిలిచి, అరుణాచల యాత్ర కోసం బట్టలు సామాగ్రి కొనడానికి కుటుంబంతో కలిసి పట్నానికి వెళుతున్నాను. ఇల్లు జాగ్రత్తగా చూసుకో మాధవయ్య, ఇంటి వద్దే ఉండు, మేము రాత్రికి తిరిగి వస్తాము అని చెప్పి జమీందారు కుటుంబంతో సహా పట్నానికి వెళతాడు. మాధవయ్య బాధతో తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఆకాశంలో మబ్బులు మొదలయ్యాయి. రాత్రి అవుతుంది. కానీ జమీందారు కుటుంబం ఇంకా ఇంటికి చేరుకోలేదు. ఏమైందని ఆందోళన చెందుతూ ఉంటాడు మాధవయ్య. ఇంతలో ఒక వ్యక్తి మాధవయ్య దగ్గరికి వస్తాడు. మాధవయ్య, మీ జమీందారు గారి కారు ఊరి పొలిమేరలలో ఆగిపోయింది. నిన్ను ఎడ్లబండి తీసు అక్కడికి రమ్మని చెప్పమన్నారు, త్వరగా వెళ్ళు అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మాధవయ్య ఎడ్లబండితో పొలిమేర వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న జమీందారు కుటుంబాన్ని అలాగే కొన్న సామాన్లని ఎడ్లబండిలో పెట్టుకుని ఇంటి వద్ద దింపుతాడు. ఇక మాధవయ్య ఇంటికి బయలుదేరతాడు. దారిలో మాధవయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు, ఇంత రాత్రిపూట జమీందారు కుటుంబాన్ని ఇంటి వద్ద దింపాను, ఆయన డబ్బులివ్వలేదు, కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పలేదు అని నిట్టూర్పుతో ఇంటికి వెళుతూ ఉంటాడు. ఇంటి వద్ద రాధిక మాధవయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంత రాత్రి అయింది, ఈయన ఇంకా ఇంటికి చేరుకోలేదు. జమీందారు గారి ఇంటి వద్ద ఏమైనా అయ్యిందో ఏమో, ఒక పక్క వర్షం కూడా పెద్దదవుతుంది అనుకుంటుంది రాధిక. ఇంతలో మాధవయ్య వస్తాడు. ఏంటండి ఇంత ఆలస్యమైంది? రోజు రోజుకి పని ఎక్కువైపోతుంది. నేను జమీందారు గారి ఇంటి వద్ద ఏమైనా గొడవయ్యిందో ఏమో అని కంగారు పడుతున్నాను అని అంటుంది. అదేమీ లేదు రాధిక, జమీందారు గారు కుటుంబంతో పట్టణానికి వెళ్లారు. తిరిగి వస్తుంటే పొలిమేర వద్ద కారు ఆగిపోయింది. నేను వెళ్లి ఎడ్లబండి మీద ఇంటి వద్ద దింపి వస్తున్నాను, అందుకే ఆలస్యమైంది అంటాడు. సర్లేండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, భోజనం చేద్దురు అంటుంది. అలా భోజనం చేసి పడుకున్నారు. మాధవయ్య ఉదయాన్నే లేచి యథావిధిగా జమీందారు వద్దకు పనికి వెళ్ళాడు. దారిలో ఊరంతా కోలాహలంగా ఉంది. అందరూ అరుణాచల యాత్రకు బయలుదేరుతున్నారు. జమీందారు గారి కుటుంబం కూడా బస్సు వద్దకు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదంతా చూసి మాధవయ్య లోలోపల బాధపడుతూ ఉంటాడు. మాధవయ్య, బస్సు బయలుదేరే సమయమైంది, మేము అరుణాచలం బయలుదేరుతున్నాము, ఇల్లు జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వాళ్ళు బయలుదేరిపోయారు. బస్సులన్నీ యాత్రకు బయలుదేరాయి. చీకటి పడుతుంది. మాధవయ్య పని ముగించుకుని జమీందారి ఇంటి అరుగు మీద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అటుగా ఒక వృద్ధ దంపతులు తడుస్తూ వస్తూ ఉంటారు. వారు మాధవయ్య వద్దకు వచ్చి ఆగుతారు. బాబూ, మేము అరుణాచలానికి పాదయాత్రగా వెళుతున్నామయ్యా. అకస్మాత్తుగా ఈ వర్షం వల్ల మా ప్రయాణం ఆలస్యమైంది. కాబట్టి మాకేదైనా ఉండడానికి బస ఏర్పాటు చేయగలవా? అలాగే తినడానికి ఏదైనా పెట్టగలవా నాయనా? ఇక నడిచే ఓపిక కూడా లేదయ్యా అని అంటారు వాళ్ళు. అయ్యా, ఇది నా ఇల్లు కాదు, ఇది మా జమీందారు గారి ఇల్లు. వారు అరుణాచల యాత్రకు వెళ్లారు. నేను రాత్రంతా ఇక్కడ కాపలాగా ఉండాలి. ప్రస్తుతం నా వద్ద తినడానికి ఏమీ లేదు. మా ఇల్లు ఇక్కడికి దగ్గరే. మీకు అభ్యంతరం లేదంటే మిమ్మల్ని మా ఇంటి దగ్గర దింపుతాను. నా భార్య రాధికకి చెప్పి మీకు భోజనము బస ఏర్పాటు చేయిస్తాను. మళ్ళీ నేను జమీందారు గారి ఇంటికి వచ్చేస్తాను. ఎందుకంటే రాత్రంతా ఇక్కడ కాపలాగా ఉండాలిగా అంటాడు. బాబు, మేము ఎవరో నీకు తెలియదు, కానీ ఈ అర్ధరాత్రి వేళ మాకు సహాయం చేస్తున్నావు. నిన్న ఆ పరమేశ్వరుడు చల్లగా చూడాలి. దారిలో మేము చాలామందినే సహాయం అడిగాము, కానీ ఎవ్వరూ మాకు సహాయం చేయలేదు. నీకు ధన్యవాదాలు. మేము మీ ఇంట్లో బస చేస్తాము అని చెప్పారు వాళ్ళు. అయితే పదండి, మా ఇంటికి వెళదాం అని మాధవయ్య వాళ్ళని తీసుకెళ్తాడు. దారిలో ఆ వృద్ధ దంపతులు, ఏంటయ్యా ఈ ఊరంతా ఖాళీగా ఉంది, ఎక్కడా ఒక్క మనిషి కూడా కనిపించలేదు, అన్నిళ్ళు తాళాలు వేసున్నాయి అని అడుగుతారు. దాని గురించే ప్రతి సంవత్సరం బాధపడుతూ ఉంటాను అంటాడు మాధవయ్య. ఏమైంది మాధవయ్య అంతలా అని అడిగితే, ప్రతి సంవత్సరం ఈ మాసంలో మా ఊరు నుంచి అరుణాచలానికి యాత్రా బస్సులు వెళతాయి. ఊరిలో అందరూ ఈ యాత్రకు వెళతారు. అందుకే ఊరంతా ఖాళీగా ఉంది. మరి మీరెందుకు వెళ్ళలేదు అని అడిగితే, ప్రతి సంవత్సరం మేం కూడా వెళ్ళాలనుకుంటాము, కానీ నా జీతం సరిపోక పరిస్థితులు అనుకూలించక వెళ్ళడం లేదు. ఈసారి కూడా మా జమీందారు గారిని సహాయం అడిగాను, కానీ ఆయన హేళనగా అప్పు చేసి గుడికి వెళ్ళాలా అని అన్నాడు అని చెప్పాడు మాధవయ్య. మేము కూడా ఎప్పటినుంచో అనుకుంటున్నాం మాధవయ్య, ఇప్పటికి కాలినడకన బయలుదేరాము అని మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. మాధవయ్య భార్యకు విషయమంతా చెప్పి వంట చేయిస్తాడు. భోజనం చేసిన తరువాత నిద్రకి ఏర్పాటు చేసి మాధవయ్య జమీందారింటికి కాపలాకి వెళ్తాడు. దారిలో మాధవయ్య ఇలా అనుకుంటాడు, ఈ పాటికి బస్సులు అరుణాచలానికి చేరుకుని ఉంటాయి. అయ్యో, వాతావరణం చూస్తే ఇలా ఉంది, ఎలా వెళతారో ఏంటో. పరమేశ్వరా, అందరూ జాగ్రత్తగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చేలా చూడు స్వామి అని అనుకుంటూ ఉంటాడు. స్వామి, మీ భక్తుణ్ణి చూశారా? తాను వెళ్ళకపోయినా వెళ్ళిన వారు క్షేమంగా రావాలని కోరుకుంటున్నాడు అని కైలాసంలో పార్వతీదేవి అంటుంది. అదే పార్వతి మాధవయ్యలో నాకు నచ్చే గుణం అంటాడు పరమశివుడు. స్వామి, అరుణాచలం వెళ్లాలంటే మాధవయ్య ఇంకా ఎన్ని పరీక్షలు ఎదుర్కోవాలి?
అని పార్వతీదేవి అడిగితే, ఇక ముందు నుండే అసలైన పరీక్ష ఉంటుంది మాధవయ్యకు అంటాడు పరమశివుడు. ఇంతలో ఆ మాధవయ్య జమీందారింటికి చేరుకుంటాడు. కానీ జమీందారు గారింట్లో అప్పటికే దొంగలు దొంగతనం చేసి వెళ్ళిపోతారు. కానీ మాధవయ్యకు ఈ విషయం తెలియదు. మాధవయ్య మాత్రం రాత్రంతా అక్కడే కాపలాగా ఉండి తెల్లవారి ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకున్న మాధవయ్యకి అరుగు మీద దిగాలుగా కూర్చున్న మల్లన్న గారు కనిపిస్తారు. ఏంటండి దిగాలుగా ఉన్నారు, రాత్రి సరిగా నిద్రపట్టలేదా అని అడిగితే, లేదు బాబు, నిద్ర బాగానే పట్టింది. మా ఆవిడ భవానీకి వర్షంలో తడవడం వల్ల రాత్రంతా వణుకుతూనే ఉంది, జ్వరం వచ్చింది, ఇప్పటికీ ఇంకా పడుకునే ఉంది. మేము ఉదయాన్నే నీకు చెప్పి తిరిగి అరుణాచల యాత్ర ప్రారంభించాలనుకున్నాం, కానీ తాను లేవలేకపోతుంది. మీకు అభ్యంతరం లేకపోతే ఒకరోజు ఉండి వెళ్ళిపోతాం. మిమ్మల్ని కష్టపెడుతున్నందుకు క్షమించు బాబు, ఉదయం నుండి నీ భార్య రాధికే తనకు సేవలు చేస్తుంది అని చెప్తాడు మల్లన్న. అయ్యో, మరేం పర్వాలేదండి, అమ్మగారికి తగ్గేంత వరకు ఇక్కడే ఉండండి, పర్వాలేదు, మాకు ఉన్నదానిలోనే మీకు పెట్టుకుంటాం. ఇంత వర్షంలో మీరు అమ్మగారిని తీసుకుని ఎలా వెళతారు, ఎక్కడికని వెళతారు అంటాడు మాధవయ్య. ఇంతలో, నానా, రాత్రంతా మీరెక్కడికి వెళ్లారు? నేను మీకోసం రాత్రి ఇల్లంతా వెతికాను, కానీ మీరు కనిపించలేదు అని మాధవయ్య కూతురు అడుగుతుంది. అవునా చిట్టి తల్లి అని మాధవయ్య అంటే, అవును నాన్నగారు, రాత్రి చాలా గట్టిగా ఉరుములొచ్చాయి కదా, నాకు చాలా భయమేసేసింది, మిమ్మల్ని పట్టుకుని పడుకుందామనుకున్నాను నాన్నగారు, మీరు కనిపించలేదు అని అమాయకంగా ఆ పాప చెబుతుంటే, అవునా చిట్టి తల్లి, జమీందారు గారు ఊరు నుంచి రాగానే నేను ఇంటికొచ్చేస్తాను కదా, అప్పుడు కలిసి పడుకుందామే, సరేనా అంటాడు మాధవయ్య. సరే నాన్నగారు, మరి మనం ఎప్పుడు వెళ్తున్నాం అరుణాచలానికి అని అడుగుతుంది ఆ పాప. మీరు వెళ్లే రోజు దగ్గరలోనే ఉంది పాప, నేనే మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని మల్లన్న గారు అన్నారు. మాధవయ్య ఇంట్లోకి వెళ్ళి భవానీ అమ్మ ఉన్న గదిలోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ రాధిక సపర్యలు చేస్తూ ఉంటుంది. అమ్మా, మీకు ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు అని అడిగితే, ఆ బాబూ మాధవయ్య, నీరసంగా ఉంది నాయనా, రాత్రి నుంచి నీ భార్య రాధికే సేవలు చేస్తూ ఉంది, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నట్టున్నాం అని అంటే, అదేం లేదమ్మా, మీరు విశ్రాంతి తీసుకోండి అని గదిలోంచి బయటకు వచ్చేస్తాడు మాధవయ్య. ఇంతలో రాధిక, ఏవండి, పాపం రాత్రి నుంచి అమ్మగారికి ఒంట్లో బాగోలేదు, మన దగ్గర ఏమైనా డబ్బులుంటే చూడండి, వైద్యుణ్ణి పిలిపించి చూపిద్దాం అంటుంది. సరే రాధిక, మన దగ్గర వైష్ణవి పుస్తకాల కోసం దాచిన డబ్బులు ఐదు వందల రూపాయలున్నాయి, వాటితో ప్రస్తుతం వైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేపిద్దాం అంటాడు. సరే అయితే మీరు త్వరగా వెళ్ళి వైద్యుణ్ణి తీసుకురండి, ఆలస్యం చేయకండి అంటుంది రాధిక. మాధవయ్య పక్క ఊర్లో ఉన్న వైద్యుణ్ణి తీసుకుని వస్తాడు. ఆయనిచ్చిన మందుల వల్ల భవానీ అమ్మకు రెండు రోజుల్లో నయమవుతుంది. వాళ్ళు మాధవయ్య రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మాధవయ్యకి చెప్పి తిరిగి ప్రయాణం మొదలుపెట్టడానికి. మాధవయ్య జమీందారు ఇంటి వద్ద పనిచేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అరుణాచల యాత్రకు వెళ్లిన బస్సులన్నీ ఒక్కొక్కటిగా తిరిగి వస్తూ ఉంటాయి. హమ్మయ్య, బస్సులన్నీ క్షేమంగా తిరిగి వచ్చినట్లున్నాయి. అంటే జమీందారు గారు కూడా ఈ పూటకి ఇంటికి వచ్చేస్తారు. జమీందారు గారిని కలిసి ఆయనకి చెప్పి ఇంటికి వెళ్తాను అనుకుంటాడు మాధవయ్య. ఇంతలో జమీందారు గారి కుటుంబం ఇంటికి చేరుకుంటుంది. జమీందారు గారు, ప్రయాణము దర్శనము ఎలా జరిగింది అని అడిగితే, ఆ బానే జరిగింది అని సమాధానం చెప్తాడు జమీందారు. సరే అయ్యగారు, నేను రాత్రంతా ఇక్కడే ఉండి పనులన్నీ చేసి అలసిపోయాను. ఇంటికి వెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని మధ్యాహ్నం వస్తానండి అంటాడు మాధవయ్య. అదెలా కుదురుతుంది? ఇక్కడ చాలా పనులున్నాయి. ఇప్పుడే కదా మేము ఊరు నుంచి వచ్చాము. నువ్వు ఇంటికి వెళ్ళి త్వరగా తిరిగిరా అంటాడు జమీందారు. సరే జమీందారు గారు అంటాడు మాధవయ్య. జమీందారు ఇంట్లోకి అడుగుపెట్టగానే, ఒరే మాధవయ్య, ఒరే మాధవయ్య, ఎక్కడున్నావు? ఇట్రారా త్వరగా అని జమీందారు గారి అరుపులు వినపడతాయి. జమీందారు అంతలా పిలుస్తున్నారేంటి అని లోపలికి వెళ్తాడు మాధవయ్య. ఒరే మాధవయ్య, ఎందుకురా దొంగతనం చేశావు? డబ్బులు అడిగితే ఇవ్వలేదని ఇలా దొంగతనం చేస్తావా అని మాధవయ్య మీద రంకెలు వేస్తాడు. దొంగతనమా అయ్యగారు? అయ్యా నాకేమీ తెలియదు. దొంగతనం జరిగిన విషయం కూడా నాకు తెలియదు. మీరు వేసిన తాళం వేసినట్టుగానే ఉందిగా అంటాడు. ఇంటికి కాపలా ఉంది ఎవర్రా? నువ్వే కదా, ఊర్లో ఉన్నది కూడా మీరే కదా, ఇంకెవ్వరూ లేరు అంటాడు జమీందారు. అలా జమీందారు మాధవయ్య మీద విరుచుకుపడుతూ వాడిని తీసుకువెళ్లి చెట్టుకు కట్టేస్తాడు. ఊర్లో జనమందరికీ తెలిసేలోపు ఇప్పటికైనా నిజం చెప్పు అంటాడు. అయ్యా నాకు నిజంగా ఏమీ తెలియదు, నేను ఉండగా ఎవరూ రాలేదయ్యా అని చెప్తాడు మాధవయ్య. జమీందారు కోపంతో మాధవయ్యను కొడతాడు. కొడుతున్నంతసేపు మాధవయ్య, ఈశ్వర నాకేంటి పరీక్ష, పరమేశ్వర పరమేశ్వర అని ప్రార్థిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంటి వద్ద నుండి మల్లన్న గారు బయలుదేరి జమీందారు ఇంటి వద్దకు వస్తారు. జమీందారు ఇంటి వద్దకు చేరుకున్న మల్లన్న గారు జమీందారు మాధవయ్యని కొట్టడం చూసి కోపంగా అతని వద్దకు వెళ్తాడు. ఎందుకు కొడుతున్నారు? మాధవయ్యని ఏ కారణం చేత కొడుతున్నారు అని అడిగితే, మరి దొంగతనం చేసి అబద్ధం చెప్తుంటే కొట్టకేం చేస్తారు? ఇంతకీ మీరెవరు? ఎప్పుడూ మిమ్మల్ని ఈ ఊర్లో చూడలేదే. అసలు మీరు మాధవయ్యకి ఏమవుతారు? మీకు కూడా ఈ దొంగతనంలో భాగం ఉందా అని అడుగుతాడు జమీందారు. మల్లన్నకు చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? అసలు దొంగతనం మాధవయ్య చేశాడని నువ్వెలా అనుకుంటావు? మాధవయ్య దొంగతనం చేశాడని నువ్వు రుజువు చేయగలవా? నేరం రుజువు కాకుండా నువ్వు ఎలా శిక్షిస్తావు? అలా చెయ్యకూడదని నీకు తెలీదా? చూస్తుంటే పెద్ద మనిషిలా ఉన్నావు అని గట్టిగా నిలదీస్తాడు మల్లన్న. ఇంతలో గ్రామస్తులు అక్కడికి చేరుకుంటారు. గ్రామ పెద్ద ఇలా అంటాడు, అసలు జమీందారు గారు మాధవయ్య నేరం నిరూపణ కాకుండా చెట్టుకు కట్టేసి ఎందుకు కొడుతున్నారు? అది కూడా నేరమే. నేను మాధవయ్య ఇంటికి మనిషిని పంపించి సోదా చేయిస్తాను, మీ ఇంట్లో ఏమేం పోయాయి అని అడుగుతాడు. అయ్యా గ్రామ పెద్దగారు, మా ఇంటికి కాపలాగా మాధవయ్య మాత్రమే ఉన్నాడు. అలాగే ఊరిలో కూడా మాధవయ్య కుటుంబం మాత్రమే ఉంది. ఇంకా ఎవరో చేశారు అని ఎలా అనుకుంటామండి? సర్లేండి, మా ఇంటి బీరువాలో దాచిన నగలు డబ్బులు పోయాయి అని చెప్తాడు జమీందారు. సరే, ఇప్పుడు మనిషిని పంపిస్తాను, మాధవయ్య ఇంటిని సోదా చేసుకుని వస్తాడు అని చెప్పి ఒక మనిషిని పంపిస్తాడు. జమీందారు గారు, మాధవయ్య కాపలాగా ఉన్నాడు అంటే ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లోనే ఉండలేడు కదా, అతనికి కూడా కుటుంబం ఉంది కదా. ఒకవేళ మీరు చెప్పినట్లుగా అంత పెద్ద మొత్తంలో దొంగతనం చేసి ఉంటే ఈపాటికే ఊరు విడిచిపెట్టి పోయేవారు. ఒకవేళ మీరు చెప్పినట్లు దొంగతనం రుజువైతే గనక మాధవయ్యను గ్రామ బహిష్కరణ చేసి అతనికి ఎక్కడా పని దొరకకుండా చేస్తాను అని గ్రామ పెద్ద చెబుతాడు. ఒకవేళ ఆ దొంగతనం వేరే వాళ్ళు చేసినట్లయితే ఆ కారణంగా దెబ్బలు తిన్న మాధవయ్యకు ఏం న్యాయం చేస్తారు? పరిహారంగా ఏమిస్తారు అని మల్లన్న అడుగుతాడు. ఆ మాటతో జమీందారు కంగారు పడతాడు. అదే గనక నిజమైతే అకారణంగా దెబ్బలు తిన్నందుకు మాధవయ్యకు జమీందారు గారి ఇంట్లో దొంగిలించిన సొమ్ము దొరికితే మాధవయ్యకు సగభాగం ఇప్పిస్తాను. అదే గ్రామ పెద్దగా నా తీర్పు. అలాగే మాధవయ్యకు పని నుంచి సెలవులు కూడా ఇప్పిస్తాను అని చెప్పాడు గ్రామ పెద్ద. ఇంతలో సోదా చేయడానికి వెళ్లిన వ్యక్తి మాధవయ్య ఇంటికి చేరుకుంటాడు. ఇంట్లో నుంచి రాధిక బయటకు వస్తుంది. ఎవరండి మీరు, ఎవరు కావాలి అని అంటుంది. నేను మీ ఇంటిని సోదా చేయడానికి వచ్చాను, నన్ను గ్రామ పెద్దగారు పంపారు అని చెప్తాడు. మా ఇంటిని సోదా చేయడం ఏంటండి, అసలు ఏమైంది అని రాధిక అడుగుతుంది. మాధవయ్య జమీందారు గారి ఇంట్లో దొంగతనం చేశాడని జమీందారు గారు చెట్టుకు కట్టేశారు. అందుకే గ్రామ పెద్దగారు మాధవయ్య ఇంటిని సోదా చేసుకుని రమ్మన్నారు అని చెప్తాడు. అయ్యో పరమేశ్వర, ఏమిటి కష్టాలు, ఆయన అలాంటి వారు కాదే, అయినా మాకు ఎందుకు ఈ పరీక్షలు అంటూ బాధపడుతుంది రాధిక. సోదా చేయడానికి వెళ్లిన వ్యక్తి ఇంట్లోకి వెళ్లి అన్ని గదులు తిరిగి క్షుణ్ణంగా సోదా చేసి తిరిగి జమీందారు గారింటికి బయలుదేరతాడు. వెంటనే రాధిక కూడా బయలుదేరుతుంది. నేరం రుజువు కాకుండా ఇలా శిక్షించడం తప్పు, కాబట్టి ముందు మాధవయ్య కట్లు విప్పండి అని గ్రామ పెద్ద అంటాడు. ఇంతలో సోదా చేసిన వ్యక్తి ఇంకా రాధిక ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకుంటారు. మాధవయ్య ఇంట్లో ఏ విధమైన ధనము బంగారము దొరకలేదండి అని చెప్తాడు. అయితే సరే, వారం రోజులు సమయం ఇస్తాను. ఇంతలో పోయిన డబ్బు నగలు కనిపెడదాం. అలాగే దొంగతనం చేసిన వ్యక్తి ఎవరో కూడా కనిపెడదాం. ఇక మాధవయ్యని ఇంటికి తీసుకెళ్ళండి అంటాడు గ్రామ పెద్ద. మల్లన్న గారు రాధిక మాధవయ్యని తీసుకుని జాగ్రత్తగా ఇంటికి బయలుదేరతారు. ఏంటండి ఇదంతా, అసలు ఆ దొంగతనం మీరే చేశారు అని జమీందారు గారు ఎందుకు అనుకుంటున్నారు అని అడుగుతుంది రాధిక. ఏమో రాధిక, అంతా మన తలరాత అంటాడు మాధవయ్య. మంచికి రోజులు లేవు నాయనా, డబ్బు ఎవరి చేతిలో ఉందో వారిదే పై చేయిలా ఉంది అంటాడు మల్లన్న. అమ్మ రాధిక, నువ్వు కంగారు పడకు, దొంగతనం ఎవరు చేశారో కనిపెడతాం. నా వంతు సహాయం నేను చేస్తాను. మేము ఈ ఊరికి చేరుకునే దారిలో ఒక దొంగల ముఠ మమ్మల్ని ఆపి డబ్బుల కోసం బెదిరించారు. కానీ మా దగ్గర డబ్బులు లేకపోయేసరికి మమ్మల్ని పక్కకు గెంటేశారు. వారి స్థావరం అక్కడే ఉండుంటుంది అని అంటాడు మల్లన్న. అలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. ఏంటి నాన్నగారు ఈ దెబ్బలు, మిమ్మల్ని చూస్తే నాకు ఏడుపు వస్తుంది నాన్నగారు అని ఇంట్లో ఉన్న చిన్న పాప బాధపడుతుంది తండ్రిని చూసి. ఏమీ లేదమ్మా, ఇంటికి వస్తుంటే జారి పడిపోయాను అంటాడు మాధవయ్య. అవునా నాన్నగారు, చాలా రక్తం వస్తుంది నానా, మీకు మందు రాస్తే తగ్గిపోతుందిలే అని పాప వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమతో చెబుతుంది. మర్నాడు ఉదయాన్నే మల్లన్న గారు మాధవయ్య స్నేహితుడైన సత్యాన్ని తీసుకుని దొంగల స్థావరాన్ని వెతుక్కుంటూ వెళతారు. మల్లన్న గారు, దొంగల స్థావరం ఇంకా ఎంత దూరంలో ఉంది అంటాడు సత్యం. మేము ఆ రోజు వర్షంలో ఇటుగానే వచ్చాం, చూద్దాం ఇక్కడే ఉంటుంది అంటాడు మల్లన్న. ఆ దొంగల్ని ఎలాగైనా పట్టుకోవాలండి, లేకపోతే నా మిత్రుడు మాధవయ్య చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు అంటాడు సత్యం. సరే సత్యం, అదిగో ఆ పొదల్లో కనిపిస్తున్న పాడుబడ్డ భవనం దగ్గరే మమ్మల్ని అడ్డగించి డబ్బుల కోసం బెదిరించారు అంటాడు మల్లన్న. సత్యం, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, వాళ్ళు చాలా మూర్ఖులు, వాళ్ళు చాలా ప్రమాదకరమైన మనుషులు అంటూ ఒకరినొకరు జాగ్రత్తలు చెప్పుకుంటూ ముందుకు వెళతారు. దూరంగా ఒక దొంగ ఒక మూటను మోసుకుంటూ వెళ్తాడు. అతని వెనకే చాటుగా మల్లన్న, సత్యం కూడా వెళ్తారు. ఆ దొంగ ఒక గొయ్యి తవ్వుతాడు. ఆ గోతిలో తాను తెచ్చిన మూటను పాతిపెడతాడు. ఇదంతా చూసి ఆ దొంగ అక్కడి నుంచి వెళ్ళిన తరువాత మల్లన్న, సత్యం అక్కడికి వెళ్లి వెతుకుతారు. దొంగ పాతిపెట్టిన చోట సత్యం తవ్వుతాడు. ఆ గోతిలో నుండి కొన్ని మూటలు బయటకు తీస్తారు. చాలా తక్కువ సమయంలో మనకి దొంగలు దొంగిలించిన సొమ్ము దొరికింది, నా మిత్రుడి కష్టాలు తీరిపోతాయి అంటాడు సత్యం. ఆ మూటలు పట్టుకుని ఇద్దరూ అక్కడి నుంచి వచ్చేస్తారు. దారిలో మల్లన్నగారు, ఈ బంగారం ధనం జమీందారు గారిదే అని ఎలా కనిపెట్టాలి అని అడుగుతాడు సత్యం. కనిపెట్టాల్సిన అవసరం ఏముంది సత్యం, ఇంత పెద్ద మొత్తంలో బంగారం ధనం లభించింది, ఎవరిదైతే ఏంటి, నీ మిత్రునికి ఇందులో సగభాగం వస్తుంది కదా, నీకు సంతోషమే కదా అంటాడు మల్లన్న. నిజమే మల్లన్న గారు, ఈ బంగారంలో సగభాగం నా మిత్రుడు మాధవయ్యకు వస్తాయి అన్న ఆలోచన చాలా తృప్తిగా ఉంది. జమీందారు కూడా ఈ బంగారం చూస్తే మొత్తం నాదే అని చెప్పినా చెప్తాడు. ఇంత జరిగినా జమీందారులో మార్పు రాలేదంటే ఆయనకు స్వర్గప్రవేశ ద్వారాలు మూసుకుపోతాయి, నరక ద్వారాలు తెరుచుకుంటాయి, అది తథ్యం అంటాడు మల్లన్న. అలా మాట్లాడుకుంటూ గ్రామంలోకి చేరుకుంటారు. గ్రామ పెద్ద వద్దకు వెళ్లి అడవిలో దొరికిన మూటలను చూపించి మాధవయ్యకు న్యాయం చేయమని అడుగుతారు. సరే తప్పకుండా, అయితే పదండి, జమీందారి ఇంటి వద్ద న్యాయ విచారణ చేసి తీర్పు అమలుపరుస్తాను అంటాడు గ్రామ పెద్ద. సరేనండి, ఇందులో ఎంతమేర బంగారము ధనము జమీందారు గారిదో అది ముందు తేల్చండి అంటాడు మల్లన్న. అలా మాట్లాడుకుంటూ జమీందారు ఇంటి వద్దకు చేరుకుంటారు. గ్రామ పెద్ద ఊరిలోని ప్రజలను, మాధవయ్య కుటుంబాన్ని పంచాయతీకి పిలుస్తాడు. గ్రామస్తులందరూ జమీందారు ఇంటికి చేరుకుంటారు. మల్లన్న గారు, మీరు ఆ మూటల్ని జమీందారు గారి ముందు పెట్టండి అంటాడు గ్రామ పెద్ద. అలాగే పెడతారు. జమీందారు గారు, అందులో మీ నగలు ధనం ఏదో చెప్పగలరా? ఎంత మొత్తంలో దొంగతనం జరిగిందా రోజు అని అడుగుతాడు గ్రామ పెద్ద. అప్పుడు జమీందారు మనసులో ఇలా అనుకుంటాడు, ఇన్నాళ్ళు అక్రమంగా సంపాదించిన దేవుడి గుడికి వెళితే పాపాలన్నీ పోతాయి అని సర్దుకుపోయేవాడిని. కానీ ఈ బంగారం ధనం పోవడం వల్ల ఈ రెండు రోజులు నిద్రలేని రాత్రులు గడిపాను. ఒక్కరోజు కూడా సంతోషంగా లేను. మాధవయ్య లాంటి వాళ్ళ దగ్గర శ్రమదోపిడీకి పాల్పడి చాలా తప్పులు చేశాను. ఇప్పుడు దేవుడు కూడా మాధవయ్య పక్షానే ఉన్నట్టనిపిస్తుంది. ఇక నుండైనా నేను మారాలి అని అనుకుంటూ గ్రామ పెద్ద అడిగిన ప్రశ్నలకు జవాబు చెబుతాడు జమీందారు. గ్రామ పెద్దగారు, ఇక్కడ ఉన్నదంతా నాది కాదండి, అంత మొత్తంలో నాది పోలేదు. ఆ మూటలు విప్పి చూపించండి, నా బంగారం ధనం ఎంత ఉందో మీకు చెప్తాను అంటాడు జమీందారు. ఆ మూటలు విప్పండి అని ఆజ్ఞాపిస్తాడు గ్రామ పెద్ద. ఆ మూటలు విప్పి చూసిన వారందరూ ఆశ్చర్యపోతారు. అందులో అతి విలువైన నగలు, వజ్రాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రమాణం చేసి మీ నగలు గుర్తుపట్టి చెప్పండి జమీందారు గారు అంటాడు గ్రామ పెద్ద. అప్పుడు జమీందారు తన ఇంటిలో పోయిన నగలు మరియు ధనాన్ని గుర్తుపడతాడు. గ్రామ పెద్దగారు, ఇందులో ఉన్నవి మాత్రమే నావి, మిగిలిన వాటికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా దగ్గర వాటిని కొన్నప్పటి రసీదులు కూడా ఉన్నాయి అని చెప్తాడు జమీందారు. అవునా, అయితే సరే, మీ నగలు సమానంగా రెండు భాగాలు చేపించి ఒక భాగం మాధవయ్యకి ఇవ్వాలి. ఇది ముందుగా చెప్పిన తీర్పు కాబట్టి వెంటనే అమలుపరచండి ఇప్పుడే అంటాడు గ్రామ పెద్ద. మరి మిగిలిన మూటల్లో ఉన్న ధనం బంగారం పరిస్థితి ఏంటండి గ్రామ పెద్దగారు అని అడుగుతాడు సత్యం. అంత నిజాయితీగా అన్ని మూటలను మన ముందు విప్పించిన మల్లన్న గారు ఏం చెబితే అది చేద్దాం, ఆయన వయసుకు గౌరవం ఇచ్చినట్లు కూడా ఉంటుంది అంటాడు గ్రామ పెద్ద. మీరు ఇచ్చిన గౌరవానికి చాలా ధన్యవాదాలు. ఆ మిగతా మూటల్లో ఉన్న బంగారాన్ని నాది అని ఎవరైనా రుజువులతో వస్తే వారి నగలను వారికి ఇప్పించండి. ఎవరూ ముందుకు రాకపోతే మీ గ్రామంలో ఉన్న పేద కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేసి వారిని సాటి మనుషుల్లాగా ఆదుకోండి అని చెప్పాడు మల్లన్న. చాలా పెద్ద తరహాగా చెప్పారు మల్లన్న గారు, అలాగే చేద్దాం అంటాడు గ్రామ పెద్ద. మరో చిన్న విన్నపం, ప్రతి సంవత్సరం మాధవయ్య లాంటి వాళ్లను కూడా మీతో అరుణాచల యాత్రకు తీసుకువెళ్ళండి అని చెప్తాడు మల్లన్న. అప్పుడు జమీందారు, అవును అది నిజం, మాధవయ్య లాంటి వాళ్ళందరినీ కూడా అరుణాచల యాత్రకు తీసుకువెళదాం అంటాడు జమీందారు. దొంగిలించబడిన నగలలో సగభాగం మాధవయ్య దగ్గరకు వెళ్లి ఇస్తాడు జమీందారు. నన్ను క్షమించు మాధవయ్య, నిన్ను అకారణంగా శిక్షించాను. ఇందులో నీ తప్పు ఏమీ లేదు. నువ్వు కష్టాలలో ఉన్నా పరులకు సహాయం చేసే గుణమున్నవాడివి, అందుకే నీకు ఎప్పుడూ మంచి జరుగుతుంది అంటాడు జమీందారు. పర్లేదు జమీందారు గారు, ఆ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. నేను ఏదో తప్పు చేసి ఉంటాను, అందుకే అకారణంగా శిక్ష అనుభవించాను అంటాడు మాధవయ్య. విచారణ ముగిసింది. మాధవయ్య నిర్దోషి అని ప్రకటితమైంది. అలాగే మాధవయ్యకు రావాల్సిన సగభాగం ఇప్పించాం అంటాడు గ్రామ పెద్ద. మాధవయ్యకు వచ్చిన సగభాగంలో మాధవయ్య, రాధిక, సత్యం, మల్లన్న గారు ఇంటికి బయలుదేరతారు. ఇప్పుడు సంతోషమేనా సత్యం అని మల్లన్న అడిగితే, పట్టలేనంత సంతోషంగా ఉంది, నా మిత్రుడే ఇప్పుడు పది మందికి సహాయం చేయగలిగిన వాడయ్యాడు అంటాడు సత్యం. మాధవయ్య, నువ్వేమంటావు, నీకు సరైన న్యాయం జరిగిందా అని మల్లన్న అడిగితే, మల్లన్న గారు న్యాయం సంగతి ఏమోగాని పది మందికి సహాయం చేసే సంపద రావడం అంతా ఆ పరమేశ్వరుడి భిక్ష. మీ ఇద్దరి కృషి వల్ల ఈ రోజు నేను ఇలా నిర్దోషిగా ఐశ్వర్యవంతుడిగా నిలిచాను అంటాడు. అదేంటండి మీరు పూర్తి సంతృప్తిగా లేరా అని అడిగితే రాధిక, రాధిక నువ్వు నేను నా చిట్టితల్లి వైష్ణవి అందరూ కలిసి అరుణాచల యాత్రకు వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ అరుణాచలేశ్వరుని దర్శిస్తే అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది అంటాడు మాధవయ్య. అప్పుడు మల్లన్న గట్టిగా నవ్వి, నువ్వు ధనలాభం వచ్చినా ఏమీ మారలేదు మాధవయ్య, నువ్వు నీలాగే ఉన్నావు అంటాడు. అది మాధవయ్య జీవితకాల కోరిక మల్లన్న గారు అంటాడు సత్యం. ఇంకెందుకైతే ఆలస్యం, మేము ఎలాగో రేపటి నుంచి తిరిగి అరుణాచలానికి పాదయాత్ర ప్రారంభిస్తాం. అయితే మాధవయ్య మీరు కూడా మాతో పాటే వచ్చేయండి, మా వృద్ధ దంపతులకు తోడుగా ఉంటారు అంటాడు మల్లన్న. అలాగే చేద్దాం, మీలాంటి వారికి నోటిమాట ఊరికే రాదు, రేపే పాదయాత్రగా బయలుదేరదాం. సత్యం నువ్వు కూడా రావచ్చు కదా మాతో పాటు అరుణాచల యాత్రకి అంటాడు మాధవయ్య. నాకు రావాలనే ఉంది, కానీ మా పిల్లలకి పరీక్షలు జరుగుతున్నాయి, అందుకే రాలేకపోతున్నాను అంటాడు సత్యం. ఇంటి దగ్గర వైష్ణవి ఆడుకుంటూ ఉంటుంది. అమ్మా, నాన్నగారు చాలా సంతోషంగా ఉన్నారు, ఏమైంది, ఏదైనా కొత్త బొమ్మలు కొన్నారా ఏంటి అని ఆ చిన్న పాప అడుగుతుంది. అవును తల్లి, మీ నాన్నగారికి తన చిరకాల కోరిక తీరబోతుంది అంటుంది. ఏంటమ్మా అది అరుణాచల యాత్రకు వెళుతున్నామా ఏంటి అంటుంది పాప. అవునమ్మా, రేపే మనం బయలుదేరుతున్నాం అంటుంది రాధిక. నాకు చాలా సంతోషంగా ఉంది, అయితే రేపు పొద్దున్నే లేచేస్తాను అని ఆనందంగా చెబుతుంది ఆ పాప. ఆ రోజు రాత్రి అందరూ సంతోషంగా పడుకుంటారు. తెల్లవారింది. మల్లన్న దంపతులు మాధవయ్య దంపతులు ఆహారము మరియు బట్టలు మూటలుగా కట్టి అరుణాచలానికి పాదయాత్రగా వెళ్లడానికి సిద్ధమవుతారు. అమ్మా రాధిక, మాధవయ్య అంతా సిద్ధమా, ఇక బయలుదేరదామా అని మల్లన్న అంటే, అంతా సిద్ధమే మల్లన్న గారు, వైష్ణవి కూడా తయారైపోయిందిగా అని అందరూ కలిసి బయలుదేరతారు. వారికి ఒక నందీశ్వరుడి రూపంలో ఉన్న ఆవు కనిపిస్తుంది. మంచి శకునం ఎదురయ్యింది. మన యాత్ర విజయవంతంగా పూర్తవుతుంది. సాక్షాత్తు నందీశ్వరుడే ఎదురు వచ్చినట్లుగా ఉంది అనుకుంటూ ఊరి పొలిమేర దాటి అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ ఉంటారు. చీకటి పడుతుంది. ఒక్క మనిషి సంచారం కూడా లేదు. ఇంతలో ఆ చిన్న పాప, అమ్మా భయమేస్తుంది, చాలా చీకటిగా ఉంది, భూతాలేమైనా ఉంటాయేమో అని అంటుంది. ఇంతలో భవానీ అమ్మ, ఆ భూతనాథుడే మీకు తోడుగా ఉన్నప్పుడు భూతాలేం చేస్తాయి అని మనసులో అనుకుంటుంది. అదిగో అక్కడ ఏదో చిన్న గ్రామంలా కనిపిస్తుంది, అక్కడ ఈ పూట విశ్రాంతి తీసుకుందాం అని అందరూ అక్కడ ఉన్న ఒక గుడి దగ్గర సత్రంలో విశ్రమిస్తారు. మర్నాడు ఉదయం లేచి మళ్లీ పాదయాత్రను ప్రారంభిస్తారు. అలా మూడు రోజుల పాటు రాత్రులు విశ్రాంతి తీసుకుంటూ పగలు ప్రయాణిస్తూ చివరకు ఒకరోజు రాత్రి పెద్ద వర్షంలో ఒక గ్రామం చేరుకుంటారు. నాన్నగారు చాలా ఆకలేస్తోంది, తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది పాప. రాధిక, మన దగ్గర తెచ్చుకున్న ఆహారం ఏమైనా ఉందా వైష్ణవి కోసం అని అంటాడు మాధవయ్య. ఉదయంతోనే మనం తెచ్చుకున్న ఆహారం అంతా అయిపోయిందండి, ఇప్పుడు వైష్ణవికి ఎలా? మనకు లేకపోయినా పర్వాలేదు, పాపకి పెట్టాలి కదా అంటుంది. సరే, నేను ఈ ఊర్లో ఏమైనా ఆహారం దొరుకుతుందేమో చూస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని మాధవయ్య వర్షంలో తడుస్తూ ఎక్కడైనా ఆహార దుకాణాలు కనిపిస్తాయేమో అని చూస్తూ ఉంటాడు. చివరికి ఒక ఇంటి ముందు అరుణాచల యాత్రికులకు వసతి గృహం అని ఒక బోర్డు రాసి ఉంటుంది. అక్కడకు మాధవయ్య వెళ్లి అందులో ఉన్న వారిని అడిగి కొంత ఆహారం తీసుకుని తిరిగి రాధిక వద్దకు వచ్చి ఇస్తాడు. అక్కడే భోజనం చేసి ఒక అరుగు మీద రాత్రంతా పడుకుంటారు. ఉదయం మాధవయ్య రాధిక లేచి చూసేసరికి ఎదురుగా ఒక బోర్డు కనిపిస్తుంది, అరుణాచలానికి స్వాగతం అని. చాలా చాలా సంబరపడిపోతారు అది చూసిన వెంటనే. వైష్ణవికి కూడా చూపిస్తారు, అదిగో తల్లి, రాత్రి వర్షము చీకటి వల్ల మనకి అరుణాచల కొండ కనిపించలేదు అని చెప్తాడు. అమ్మా నాన్న, అదిగో అక్కడ కింద కనిపిస్తుందే, అదే అరుణాచల గుడి కదా అంటుంది పాప. అవును తల్లి, ఇంతకీ మల్లన్న గారు భవానీ అమ్మ ఎక్కడ రాధిక అని అడుగుతాడు మాధవయ్య. వాళ్ళు చుట్టుపక్కల వెతుకుతారు, కానీ ఎక్కడా కనిపించరు. రాత్రి మనతో పాటు ఈ అరుగు మీద పడుకున్నారండి, కానీ ఉదయం చూస్తే లేరు అంటుంది రాధిక. ఎక్కడికైనా వెళ్ళుంటారు, ఇక్కడే కొద్దిసేపు వేచి చూద్దాం అని చాలాసేపు వేచి చూస్తారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, మీరు మల్లన్న గారి కోసం ఎదురుచూస్తూ ఉన్నట్లున్నారు, వారి కోసం వెతక్కండి, మీరు ముందు స్నానాలు చేసి అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలుపెట్టి దర్శనం చేసుకోండి అని చెప్తాడు. సరే, ఇంకేం చేస్తామండి, ముందు మనం స్నానం చేసి గిరి ప్రదక్షిణ మొదలు పెడతాం. దారిలో మనకి ఆ దంపతులు కనిపిస్తారేమో అని అంటుంది రాధిక. సరే రాధిక అని స్నానాలు చేసి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. కొంతసేపు గిరి ప్రదక్షిణ చేసిన తరువాత, ఏవండి మీకు అరుణాచల పర్వతాన్ని చూస్తే ఏమనిపిస్తుంది అని అడుగుతుంది రాధిక. నేను ఇన్ని రోజులు కలలు కన్నది నా కళ్ల ముందే ఉంది. ఇందులో అడుగడుగునా శివస్వరూపమే. ఆ కొండకు ప్రదక్షిణం చేయడం అంటే సాక్షాత్తు పరమశివుడికి ప్రదక్షిణ చేయడమే. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ దంపతులు ఎక్కడా కనిపించలేదు. అదే ఒక మూల నిరుత్సాహంగా అనిపిస్తుంది అంటాడు మాధవయ్య. కనిపిస్తారులేండి, పదండి అంటుంది రాధిక. అమ్మా ఇంకా ఎంత దూరం ఉంది అని పాప అడిగితే, వచ్చేశాంలే తల్లి, ఇంకొంత దూరం నడిస్తే మన గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. అప్పుడు ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకుని మన ఊరిలో వాళ్ళందరికీ ప్రసాదాలు కొందాం. నువ్వు నీ స్నేహితులకు కూడా ప్రసాదాలు పంచిపెడదు గాని అంటుంది రాధిక. సరే అమ్మా అంటుంది పాప. ఇంతలో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకుంటారు. బయటకు వచ్చి చూస్తారు. వారికి ఎదురుగా మల్లన్నగారు భవానీ అమ్మ దంపతులు కనిపిస్తారు. వారు అలా నడుచుకుంటూ వెళ్ళి అరుణాచలం కొండలో ఐక్యమైపోతారు. మాధవయ్య దంపతులకి ఏమీ అర్థం కాదు. అంతా అయోమయంగా అనిపిస్తుంది. మాధవయ్య దంపతులు బస్సెక్కి తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. మాధవయ్య అలా అలసిపోయి నిద్రలోకి జారుకుంటాడు. మాధవయ్య, వైష్ణవికి మాట ఇచ్చినట్లుగానే నిన్ను అరుణాచల యాత్రకు తీసుకువచ్చాను. నా బాధ్యత పూర్తయింది. నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాను. మీరు కూడా ధర్మాన్ని పాటిస్తూ నడుచుకోండి. మీకంతా శుభం కలుగుతుంది అని కలలో తన నిజస్వరూపం చూపించి పరమేశ్వరుడు మాయమైపోతాడు. గ్రామానికి చేరుకున్న మాధవయ్య రాధికతో తన కలలో జరిగిందంతా చెబుతాడు. మనం చాలా అదృష్టవంతులు అండి. సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులే మనతో ఈ యాత్రను చేయించారు అంటుంది రాధిక. అమ్మా, మల్లన్న తాతగారు మామగారు ఏరి ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్లారు? ఇక రారా మన ఇంటికి అంటుంది పాప. ఇదిగో ఇక్కడ ఉన్న ఈ పటంలో ఎప్పుడూ వాళ్ళు మనల్ని చూస్తూనే ఉంటారు తల్లి అని మాధవయ్య పాపకు చెబుతాడు. అలా అరుణాచల యాత్ర ముగించుకుని గ్రామంలో ఒక ఆహార దుకాణం పెట్టుకుని నలుగురిలో మంచిగా బ్రతుకుతాడు మాధవయ్య. ఈ కథను పూర్తిగా విన్నారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఎంతో మంది అరుణాచల యాత్రకు వెళ్లాలనుకుని వెళ్లలేక బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఈ కథ చాలా ఉత్సాహాన్నిస్తుంది. మీరు ఒకవేళ అరుణాచలం వెళ్ళి ఉంటే మీ అనుభవాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియోకి ఒక్క లైక్ చేసి ఓం అరుణాచల శివ అని కామెంట్ చేయండి.